కాంగ్రెస్ వ్యాఖ్యలు విడ్డూరం. డీసీసీ అధికార ప్రతినిధిగా ఉన్న ఇనుముల సతీష్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదంటూ ఆ పార్టీ నాయకులు పేర్కొనడం విడ్డూరంగా ఉందని బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు తగరం శంకర్లాల్ అన్నారు. మంత్రి ప్రెస్ క్లబ్లో ఆదివారం ఆయన మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏ సంఘటన జరిగినా కాంగ్రెస్ పార్టీ నాయకులు అప్పటి జడ్పీ చైర్మన్ పుట్టమధుకర్ అండగడుతూ తప్పుడు ఆరోపణలు చేశారన్నారు. ఇప్పుడు అక్రమ వసూళ్లు పాల్పడుతున్న ఇనుముల సతీష్ విషయంలో మంత్రి sridhar babu కాంగ్రెస్ నాయకులు బాధ్యత వహించాల్సింది పోయి అతనితో పార్టీకి సంబంధం లేదనడం సిగ్గుచేటని విమర్శించారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలోనే సిఆర్కే అపార్ట్మెంట్ విషయంలో ఇనుముల సతీష్పై ఫిర్యాదు వచ్చిన సమయంలో అతన్ని నియంత్రిస్తే ఎంతో మందికి ఇబ్బందులు తప్పేమన్నారు. ఇనుముల సతీష్ మంత్రి sridhar babu పదవి అండదండలను అడ్డం పెట్టుకుని అక్రమ వసూళ్లకు పాల్పడ్డారని, అతని అక్రమ వసూళ్లపై కేసులు నమోదవుతున్న పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయడం లేదని ప్రశ్నించారు. ఇప్పటికైనా మంత్రి sridhar babu కాంగ్రెస్ పార్టీ నాయకులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారని చెప్పి మరి ఇక్కడ ఏదైతే ఇనుముల సతీష్ వ్యవహారాన్ని చూసుకున్నట్టయితే ఇప్పటికే 4 కేసులు నమోదైనాయి. మరి అతని గత చరిత్ర చూసుకున్నట్టయితే మరి ఖచ్చితంగా బెదిరింపులకు పాల్పడి ఎవరన్నా ఇల్లు కట్టుకున్నా, మద్యం వ్యాపారులైనా, రియల్ ఎస్టేట్ వెంచర్లు పెట్టుకున్నా, ఇతర ఏ సంబంధం ఉన్నా ఏదైతే పురుగుల మందు వ్యాపారులు, ఏదైతే ఫెర్టిలైజర్ వ్యాపారులను కూడా బెదిరించి అక్రమ వసూళ్లకు పాల్పడి ప్రభుత్వ టీచర్లను కూడా బెదిరించిన పరిస్థితులు, ప్రైవేటు కళాశాలలను, ప్రైవేటు పాఠశాలల వాళ్ళను కూడా బెదిరించి అక్రమంగా వసూలు చేసి నేను అక్రమ వసూళ్ల పర్వం 2011 నుంచి ప్రారంభమైంది. అప్పుడు మంత్రి sridhar babu హయాంలోనే ఆయన అక్రమ వసూలు, అప్పుడే ఎక్స్ట్రాక్షన్ కేసులు నమోదైనాయి. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ sridhar babu మళ్ళీ మంత్రిగా ఏర్పడిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కేసులు నమోదవుతున్న పరిస్థితి. మరోవైపు మరి అక్కడ ప్రస్తుతానికి కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నాడు. ఆయన మీద ఇప్పటికి 4 కేసులు నమోదైనాయి. అయినా కూడా దాని పరంగా ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ పరంగా ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దానికి తోడు మరి గతంలో ఏ చిన్న సంఘటన జరిగినా, ఏ మూలకు సంఘటన జరిగినా కూడా మరి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పుట్టమధునే బాధ్యుడిగా చేస్తూ కాంగ్రెస్ నాయకులు అనేక ఆరోపణలు చేసిండు. ఈరోజు స్వయాన మంత్రికి అనుచరుడైనటువంటి మరి ఏదైతే ఇనుముల సతీష్ ఈ రకంగా మరి బెదిరింపులకు పాల్పడి కోట్లాది రూపాయలు వసూలు చేసినా కూడా దానికి మాత్రం శ్రీధర్ బాబుకు బాధ్యత లేదంటా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదంటా ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీలో ఎవరు తప్పుడు చేస్తే వాడే బాధ్యుడు, బీఆర్ఎస్ పార్టీలో మాత్రం అదేవిధంగా మంత్రిలో మాత్రం పుట్టమ దగ్గర పనిచేసిన వాళ్ళు మాత్రం ఎవరు తప్పు చేసినా దానికి పుట్టమదే బాధ్యత వహించాలి. అంటే sridhar babu మరి ఇక్కడ స్థాయి వ్యక్తి కాదు, మంత్రికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన అక్కడ రాజధానిలో ఉండేటైనా కాబట్టి ఆయనకు సంబంధాలు ఏమున్నాయి, ఎవరు తప్పు చేస్తే ఆయనే బాధ్యత. putta madhu లోకల్గా ఉండి మరి ఇక్కడ స్థానికంగా ఉంటూ స్థానిక ప్రజలతోటి మమేకమైతా ఉన్నాడు కాబట్టి ఆయన దగ్గర పనిచేసే వాళ్ళు ఎవరైనా కూడా మరి ఆయనే బాధ్యత వహించాలి. లేదంటే putta madhu కూడా మాసారు లెక్కనే పోయి హైదరాబాద్లో ఉండువాను, ఇక్కడ ఎవడు నువ్వు అంటాను అన్నట్టున్నది కాంగ్రెస్ నాయకుల పరిస్థితి చూసుకున్నట్టయితే. ఈ రకంగా మరి ఏదైతే తప్పులు చేసే వాళ్ళను వెనుకేసుకురావడం, మరోవైపు నిన్నటి రోజున మరి ఇక్కడ ఏదైతే శంకర్లాల్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసిండు నిన్నటి రోజున ప్రెస్ మీట్లో. ఏదైతే మరి ఇనుముల సతీష్ మీద కేసులు నమోదు చేస్తూ ఉన్నారు కదా, అవి అసలు నిజంగానేనా లేదంటే మీ మధ్య ఏదైనా చీకటి ఒప్పందం ఉన్నదా? అంటే ఇనుముల సతీష్ను నిజంగా అరెస్ట్ చేసి మరి ఏదైతే ఆయన అక్రమాలను అరికట్టడానికి చేస్తూ ఉన్నారా, లేదంటే మరి ఆయనను మరి మీకు చెప్పు చేతుల్లో పెట్టుకోవడం కోసం ఇట్లా ప్రయత్నం చేస్తూ ఉన్నారా? ఎందుకంటే గతంలో putta madhu మీద 900 కోట్లు మరి అక్రమంగా సంపాదించిండని అసత్య ఆరోపణలు చేసి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళిండు. మీరు ఏదైతే ఆయనను పురిగొల్పిండో దాని ప్రకారం ఆయన ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగిండని చెప్పి మీరు నమ్ముతున్న మీరు ఇప్పుడు కనుక ఆయనను అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తే ఆయన బయటికి వెళ్ళి మరి మీ గుట్టంతా ఆయనకు తెలుసు కాబట్టి అవన్నీ మరి బట్టబయలు చేస్తాడని చెప్పి ఇట్లా భయపడి ఆయనను చెప్పు చేతుల్లో పెట్టుకోవడానికి ఇటు కేసులు పెట్టించి, మీరే కేసులు పెట్టించి మీరే మళ్ళీ బెయిల్ తెచ్చుకోవడానికి అవకాశం కల్పించి అరెస్టును ఆపి మరి బెయిల్ తెచ్చుకున్న తర్వాత మళ్ళీ మీ వెంట తిప్పుకోవడానికి, మీ కాళ్ళ కింద పెట్టుకోవడానికి అవసరం ఉన్న రోజు మళ్ళీ putta madhu మీద ఎగేయడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నారా? అందులో భాగంగానైనా మొన్నటి రోజున మరి ఇనుముల సతీష్ ఒకవైపు మీరు కేసులు పెట్టించి మరి ఆయన మీద వరుసగా కేసులు పెట్టిస్తూ ఉంటే ఆయన మాత్రం మరి ఇక్కడ ఏదైతే వాట్సాప్ ద్వారా నా మీద పుట్టమదే కేసులు పెట్టిస్తూ ఉన్నాడు. మరి నేను మంత్రి sridhar babu శ్రీనుబాబుల మరి సహకారంతో నేను ఇక్కడ బయటపడతా అని చెప్పి చెప్పుకున్న పరిస్థితిని కనుక చూసుకున్నట్టయితే, అంటే కేసులు మీరు పెట్టిస్తారు, ఆరోపణలు మాత్రం పుట్టమధుకు, అంటే మంత్రిలో ఏది జరిగినా కూడా పుట్టమదే బాధ్యుడు అనే రీతిలో మరి మీరు వ్యవహరిస్తున్న తీరును ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలారా ఒక్కసారి గమనించండి, గతంలో 900 కోట్లు అని కేసేసిన ప్రబుద్ధుడు ఎవడైతే ఉన్నాడో వాడే ఈ ఎక్స్టార్షనిస్టు, ఈ ప్రజల నుంచి దోపిడీకి పాల్పడతా ఉన్నాడు. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండగా జిల్లా అధికార ప్రతినిధి మీద ఇప్పటికే 4 కేసులు నమోదైనాయి. ఇంకా అనేక మంది బాధితులు ఉన్నారు. అనేక మంది బాధితులు ముందుకు రావడం లేదు. ఎందుకంటే ఇది నిజమైన అరెస్టా లేదంటే వాళ్ళు వాళ్ళు రేపు కుమ్మక్కైతే మళ్ళీ మా మీద పడతాడని చెప్పి వాళ్ళు భయపడుతున్న పరిస్థితి. నిజంగానే అతన్ని కనుక అరెస్ట్ చేసినట్టయితే మరింత మంది మరి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళు ఖచ్చితంగా మళ్ళీ కుమ్మక్క అవుతారు, మళ్ళీ ఇనుముల సతీష్ వాళ్ళే మీద తిరుగుతాడు. ఎందుకంటే సిఆర్కే అపార్ట్మెంట్ సమయంలో మరి ఏదైతే ఇనుముల సతీష్ను పొరక పొరక కొట్టించిండు sridhar babu, తర్వాత మళ్ళీ sridhar babu వెంటనే తిరిగిండు. ఈరోజు కేసులు పెట్టిస్తా ఉన్నాడు, మళ్ళీ బెయిల్కు అవకాశం కల్పిస్తే బెయిల్ తెచ్చుకొని మళ్ళీ sridhar babu వెంటనే ఉంటాడు. కాబట్టి మళ్ళీ వచ్చిన తర్వాత ఈ వ్యవహారం అంతా సర్దుమనిగిన తర్వాత మళ్ళీ మన మీదనే పడతాడు, మనకెందుకు వచ్చిందిలే అని చెప్పి భయపడుతున్నారు. కాబట్టి ఇది మీరు నిజంగానే ఇనుముల సతీష్ అక్రమాలను అరికట్టాలనుకుంటున్నారా, లేదంటే ఇనుముల సతీష్ను కట్టడి చేసి మీ కాళ్ళ కింద పెట్టుకోవాలనుకుంటున్నారా? ఈ విషయాన్ని ముందుగా స్పష్టం చేయండి. ఆ తర్వాత బాధితులు అందరూ కూడా బయటకు వస్తారు. తర్వాత బాధితులకు న్యాయం చేయండి. నిజంగానే మీరు బాధితులకు న్యాయం చేయదలుచుకుంటే ఖచ్చితంగా ఇనుముల సతీష్ ఈ కోట్లాది రూపాయలు వసూలు చేసి ఎక్కడెక్కడ ఆస్తులు కొనడో ఆస్తులన్నింటినీ కూడా జప్తు చేయండి. జప్తు చేసి బాధితులకు ఆ డబ్బులు అందజేయగలిగితే అప్పుడు మీరు నిజంగా బాధితులకు న్యాయం చేసినట్టు అవుతుంది. మరి ఇది ఈరోజు morning news. తిరిగి రేపు కలుద్దాం. Thank you very much.